Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు చివరిగా దాదాపు 19, దాదాపుగా 21, 22 రోజులు పైగా మన రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 7 వచనాలు, అక్కడ 20 లక్షణాలు, 20 మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు చివరి దినాలలో ఉంటారని అపోస్తుడైన పౌలు భక్తుడైన తిమోతికి వ్రాశాడు. ఇప్పటి వరకు మనం 19 మనస్తత్వం కలిగిన వారిని ధ్యానం చేశాం. ఈ 19 మనస్తత్వం కలిగిన వారిని ఒక్కోసారి ఒక్కో మాట 2 రోజులు కూడా మనం ధ్యానం చేసాం. ఈ లెక్కలో 23, 24 రోజుల నుంచి ఈ 5-6 వచనాల గురించే మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు చివరిగా ఇక్కడ ఈ మాటలు మనం చదివితే రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 6-7 వచనాలు ఇక్కడ రాస్తారు కదా, నానా విధములైన దురాశలు అనే మాట. నానా విధములైన దురాశ వలన నడిపించబడుదురు అన్నాడు. కనుక మనుషులు పాపభరితులై నానా విధమైన దురాశ వలన నడిపించబడుదురు. దురాశ అనగా వ్యర్థమైన ఆశ అని డిక్షనరీలో వ్రాయబడింది. కనుక వీరే అంచె దినములలో బయలుదేరే 20 మంది జాబితా పౌలు గారు మన ముందుంచారు. కనుక ఇతరులకు చెందిన వాటిని ఆశించడాన్ని పాత నిబంధన ఎప్పుడూ కూడా నిషేధించింది. మన నిర్గమకాండం 20వ అధ్యాయము 17వ వచనములో కొత్త నిబంధనలో దురాశ అంటే పెడద్రోవ పట్టించే కోరిక. ఉదాహరణకు ధనాపేక్ష. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యర్థమైన ఆశ. సూర్యుని కింద జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని, అవన్నీ వ్యర్థములే అని ప్రసంగి 1:14లో మనం చూస్తాం. పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని, గొర్రె మేకల మందలను బహువిస్తారంగా సంపాదించుకుంటుని, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు. పడిన ప్రయాసంతయు నిదానించి వివేచింపగా అవి వ్యర్థమైనదిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగబడిను అంటున్నాడు సొలొమోను. ప్రసంగి 2వ అధ్యాయము 4 నుండి 11 వచనాలు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకునిన వానికి ఏమి ప్రయోజనము అని మార్కులో మనం చూస్తాం.
వ్యర్థమైన వాటిని అనుసరించేవారు బుద్ధి లేనివాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము అంటాడు కీర్తనాకారుడు. మనుషులు వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వాటి కొరకు ఈరోజు ప్రయాసపడుతూ ఉన్నారు. పరసంబంధమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. వాటికంటే ఎక్కువ సమయము వ్యర్థమైన వాటి మీద ఎక్కువ పెడుతున్నారు. క్రీస్తును సంపాదించుకొని సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకున్నాను అన్నాడు పౌలు గారు. పౌలు గారు మహాపండితుడు. గుడారాల ఫ్యాక్టరీ అంటే షామియానాల ఫ్యాక్టరీ కలిగిన సంపన్నుడు. ప్రభువే గనక ఆయన దర్శించకపోతే రోమా గవర్నర్గా ఉండవలసిన వాడు. ఇన్ని ఆధిక్యతలున్నను వాటిని క్రీస్తు పాదాల యొద్ద పెట్టి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని లోకానికి ఎలుగెత్తి చాటి సమస్తమును కలిగిన వాటిని పెంటతో సమానముగా ఎంచి క్రీస్తును సంపాదించుకున్నాడు. నిజంగా ఏం చెప్పాలి అపోస్తులుడైన పౌలు గురించి? మీరు దేన్ని సంపాదించుకుంటున్నారు ఈ ఉదయకాలమందు? వ్యర్థమైన వాటినా లేక క్రీస్తునా? ఇప్పుడే ఆలోచించాలి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. కనుక ఈ రోజున 20 విషయాలలో ఒకటి నానా విధమైన దురాశలు. నానా విధమైనటువంటి దురాశలు అంటే వ్యర్థమైనటువంటి పనికి రాని వాటి మీద మనసు పెట్టడం, ఉపయోగం లేని వాటి మీద మనసు పెట్టడం, పెడత్రోవ పట్టించే కోరికలు. అందుకే యాకోబు పత్రిక 1:15 రాస్తారు, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. బైబిల్ గ్రంథములో దురాశపరులు చాలా మంది ఉన్నారు. ఆకాను అనువాడు ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులములు బంగారు కమ్మిని ఆశించి దొంగిలించి డేరాలో దాచుకున్నాడు. దొంగతనం బయటపడింది. ఇశ్రాయేలందరూ వారిని రాళ్లతో చావగొట్టారు. మార్గం విడిచిన వానికి కఠిన శిక్ష కలుగుతుంది, వారు మరణమునందుదురు అని సామెతలు ఉంది. పెడత్రోవ పట్టెడి కోరికలను అదుపు చేయకుండా ఉంటే చివరికి మరణము సంప్రాప్తమవుతుంది. ఈ కోరిక ఆకాను మరణానికి కారణమైంది. కనుక నానా విధమైన ఆశలు, నానా విధమైన దురాశలు అంటే ఏంటి? పనికిరాని కోరికలు, అనగా పెడద్రోవ పట్టించే కోరికలు. ఈరోజు ఆకానుని పనికిరాని కోరిక, పెడత్రోవ పట్టించే కోరిక ఉండటం వల్ల నిజంగా రాళ్ల చేత కొట్టబడి చనిపోయాడు. ప్రియ దేవుని బిడలారా, ఎందుకు ఆ పనికిరాని ఆలోచన, పనికిరాని మార్గములు ఎందుకు నడవటం?
నయమాను దగ్గరికి వచ్చాడు. నయమాను ఎలీషా దగ్గరికి వచ్చాడు. కుష్ఠరోగం నుండి విడుదల కలిగింది. నయమాను అనే సైన్యాధిపతి ఎలీషాను అనే సేవకుడిని అడుగుతాడు, నేను బహుమానాలు తీసుకొచ్చాను, తీసుకోమని. ఎలీషా సున్నితంగా తిరస్కరిస్తాడు. కనుక ఆ ఆలోచన గేహజీ కలిగింది. మా యజమానుడికి తీసుకోవడానికి మనసు లేదు, కనుక నేను పరుగెత్తుకుని పోయి ఏదైనా తీసుకుందును అని నయమాను రథాన్ని కలుసుకున్నాడు. నయమానికి అబద్ధం చెప్పాడు. 2 సంచుల్లో 4 మనుగులు వెండిని, 2 దుస్తులు బట్టలు తెచ్చుకొని ఇంట్లో దాచుకున్నాడు. ఏమి ఎరగనట్టు వచ్చి ఎలీషా ప్రవక్త దగ్గర నిలబడ్డాడు. గేహజీ, నీవు ఎచ్చడి నుంచి వచ్చావు అని అడిగాడు. నేను ఎచ్చడికి పోలేదని గురువుగారితో చెప్తాడు ఆ గేహజీ. ఎలీషా అంటాడు, నీతో కూడా నా ఆత్మ రాలేదా? నువ్వు రథం వెనక పరిగెత్తావు కదా, నీతో కూడా నా ఆత్మ రాలేదా? ఆస్తుపాస్తులు సంపాదించుకోవడానికి ఇది సమయమా? నయమాను దగ్గర ఏమైతే సంపాదించుకున్నావో అతను విడిచిన కుష్ఠరోగాన్ని కూడా నీకును నీ సంతానానికి సర్వకాలము అంటి ఉండును గాక అని మాట్లాడాడు. చూసారా, మార్గం తప్పు నడిచేవానికి ఎవరికైనా కఠిన శిక్ష తప్పదు. ఈరోజు నువ్వు మార్గములో నడవలసిన నీవు మంచి మార్గమును విడిచి దురాశ వైపు లేదా పెడదారిని గనక ఎంచుకున్నట్లయితే ఆకానును చూడండి, లేదా గేహజీని చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మూడోదిగా చెప్పాలంటే ఇస్కరియోతు యూదాను చూడండి. యేసు క్రీస్తుని 30 వెండి నాణాలు కమ్మివేసి మనశ్శాంతి లేక నెమ్మది లేక ఉరి పెట్టుకొని చనిపోయాడు. తల్లకిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ కూడా ఆ బయటకు వచ్చేసాయి. నిజంగా ఇలాగే ఉంటుంది. పెడత్రోవ పట్టిన తన కోరికను అదుపు చేయలేకపోయాడు. కోరికలు వస్తాయి, అదుపు లేని కోరికలు వస్తాయి. వాటి మాట విన్నావా, పెడత్రోవ పట్టావా, మరణానికి దారి తీయొచ్చు, లేదా మరొక రకంగా నష్టం కలగవచ్చు. ఈ ఉదయకాలమందు నానా విధములైన దురాశలు అంటే అర్థం ఏంటంటే అద్దు అదుపు లేని కోరికలు. మంచి మార్గంలో నడుస్తూ పెడత్రోవలో నడవటం. ఆకాను అలాగే నడిచాడు, హృదయాన్ని అణుచుకోలేకపోయాడు. గేహజీ హృదయాన్ని అణుచుకోలేకపోయాడు. నీలో కోరికలు బయలుదేరినప్పుడు వాటిని గద్దించకపోతే, అణుచుకోకపోతే, ఆలోచించకపోతే చివరికి నీ పరిస్థితి ఏంటో తెలుసా?
ఒకని కలిమి విస్తరించుట అది జీవమునకు మూలం కాదు. అంటే ఆశీర్వదించబడొద్దని నేను చెప్పలేదు, ఆశీర్వదించబడవచ్చు. సిరి సంపదలు, ధనం ఇవన్నీ కూడా కలిగి ఉండొచ్చు, కానీ అది నీకు నష్టంగా మారకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే విస్తరిస్తే చాలా మందిలో ఆశీర్వాదం పెరిగిన తర్వాత శోధన గురైన వారు, ఉరికి గురైన వారు, హాని, దురాశ, నష్టము, నాశనము, సమస్త కీడులు, నానా బాధలు ఇవి కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనుషులకు నష్టమే కానీ లాభం కాదు. ఆస్తులు ఎక్కువై దేవునికి దూరమైన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కనుక ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, ఆలోచన విడిచిపెట్టుము, అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. ప్రియ దేవుని బిడ్డలారా, వారు చనిపోయినప్పుడు ఏమీ కూడా కొనిపోడు. సగము ప్రాయములోనే వాడు దానిని విడవలసి వస్తుంది అని యిర్మీయాలో ఉంది. కనుక దిగంబరిగానే వచ్చాడు, దిగంబరిగానే వెళ్ళాలి. ఉన్నదానిలో తృప్తిగా జీవించువాడు ఆనందం కలిగిన వాడు. లేని దానికోసం అరులు చాచి క్షణక్షణము నెమ్మది లేకుండా జీవించడం కంటే నెమ్మది కలిగి రొట్టె ముక్కతో జీవించడం మంచిది కదా. కనుక కలిమి మీద మనసు ఉంచకుండా యేసయ్య మీద మనసు ఉంచి ముందుకు సాగాలి అని వాక్యం తెలియజేస్తుంది. కనుక నిజంగా ఈ 20వ మనస్తత్వం అనేది నానా విధములైన దురాశలు కలుగుడు ద్వారా మంచి ఆత్మీయులు కూడా ఇస్కరియోతు యూదా కావచ్చు, లేదా ఒక గేహజీ కావచ్చు, ఒక ఆకాను కావచ్చు, చెడిపోయారు, దైవత్వానికి దూరంగా పోయారు. ఎంత నష్టం, ఎంత నష్టం. కనుక కోరికలను మనం అణుచుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి. అవి చెప్పింది కదా అని మనం గనక వాటి మాట వింటే తీరని నష్టము, మరణము కలిగిన సందర్భాలు మనం ధ్యానం చేసాం. కనుక 20 మనస్తత్వాలు ఖాళీగా ఉన్నప్పుడు వింటూ ఉండండి. అంచె దినాల్లో ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారో 20 చాలా చక్కగా మనం మాట్లాడుకున్నాం. ప్రభు మహాకృపను బట్టి మీరు కూడా చాలామంది 20 మనస్తత్వాల ద్వారా చాలా విషయాలు నేర్చుకున్నామండి. మేము వాడిని ఖాళీగా ఉన్నప్పుడు మరలా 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 వింటున్నామని చాలామంది తెలియజేస్తున్నారు. అందును బట్టి నేను ప్రభువుని మహింపరుస్తూ 20 మనస్తత్వాలు మరొకసారి ధ్యానించి వీటికి మీరు దూరంగా ఉండాలని ప్రభు పేరట మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ మాటలు అనేకులకు మేలుకరంగా దీవెనకరముగా ఉంచండి. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఇలాంటి సంవత్సరాలు ఇలాంటి రోజులు నిండు వృద్ధాప్య వరకు కూడా వాళ్ళు పుట్టినరోజులు చేసుకోవాలి, పెళ్లి రోజులు చేసుకోవాలి, ఆత్మీయమైన పుట్టినరోజులు చేసుకోవాలి. సంవత్సరాలు జరుగుతుండగా కూడా వాళ్ళ జీవితాలలో మీ ఆశీర్వాదాన్ని చవి చూడాలి, అనేకమైన మేలులు చూడాలి. సంవత్సరాలు జరుగుతుండగా వారి భార్య భర్తలు, వారి బిడ్డలు, వారి కుటుంబాలు విస్తరింప చేయండి. వారి బిడ్డలు మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలలో స్థిరపడాలి, మంచి వ్యాపారాలు చేయాలి. అయ్యా, ఇంకా అనేకమైన దేశాలు వెళ్ళాలి, వాళ్ళు గొప్పవాళ్ళుగా అవ్వాలి. అలాగే వారి బిడ్డలకి చక్కటి వివాహాలు జరిగించండి. ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. అయ్యా, వారికి మంచిగా వివాహాలు జరిగించండి. ఉన్నతమైన కుటుంబాలు కట్టబడడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సంతానము లేకుండా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారికి చక్కటి సంతానమును దయచేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారికి సుఖమైన ప్రసూతి దయచేసి ఇవ్వబోతున్న బిడ్డలను, దీర్ఘాయుష్వంతులైన బిడ్డలను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ప్రతి ఒక్కరూ అనారోగ్యంగా ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఆరోగ్యాలు, చిన్నలైన పెద్దలైన వృద్ధులైన మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి చేతి పనులు, వారి వాహనాలు అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ దినమెల్లా కూడా మేలు చేసి వారు అనుకున్నవన్నీ కూడా మీరు దీవెనకరంగా ఉంచి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు ఈ దినము మీకు మీ కుటుంబాలకి తోడైయుండునుగాక.